హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చాలా రుచికరమైన ప్రోటీన్తో నిండి ఉన్న ఒక మంచి mealmaker masala curry మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే చాలా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సరే, ఇది ఎలా చేయాలో మనం మొదలెట్టేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిన వాటర్లో ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను. అంటే మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకోవచ్చు. ఇది కూడా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక 5 నిమిషాలు ఇలా వాటర్లో ఉంచేద్దాము మీల్ మేకర్ని. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మసాలా కోసము 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూను గసగసాలు, అలాగే 5-6 జీడిపప్పులు, 2 లవంగాలు, 2 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 ఇంచులు ఎండు కొబ్బరి అనమాట. ఇవన్నీ మనము మిక్సీ పట్టుకుందాము. బరకగా పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టి ఇందులోనే ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకోవాలి. ఇవి వేసేసి మిక్సీ పట్టుకుందాము. మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకోవాలి.
వస్తే ఏముంది, మంచిదేగా.
ఈ విధంగా వస్తుందన్నమాట.
రాత్రి కూడా వస్తారు ఆడ తెలుసా?
ఇలా వచ్చిందాన్ని ఇప్పుడు మనము మీల్ మేకర్లో ఉన్న వాటర్ని తీసేద్దాము. ఇలా ఒక ఫిల్టర్ స్ట్రైనర్ తీసుకొని చేత్తో ప్రెస్ చేయకుండా మామూలుగా ఇలా దుంపలు స్మాష్ చేసేది ఉంటుంది కదా, సో దాంతోనే మనం ఇలా ప్రెస్ చేసుకొని నెమ్మదిగా చితికిపోకుండా చేసుకోవాలండి. ఇది కూడా అయిపోయిన తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకుందాము వీటిని. వాటర్ ఏమి లేకుండా చూసుకోండి, ఓకేనా. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ తీసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. బటర్ వేయటం వల్ల రిచ్నెస్ వస్తుందండి. curry మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది బటర్ వేయటం వల్ల. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షను. అలాగే 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, అవి కూడా వేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 2. ఆ తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు, ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు. ఇవి ఫ్రై అవ్వక్కర్లేదండి, పచ్చిమిర్చి కరివేపాకు జస్ట్ అయితే చాలు. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకొని అందులోనే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది కూడా బాగా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకోండి ఈ పేస్ట్ని. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనకి ఇలా అవుతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, కారము 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే ఇవి కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి, మసాలాలు వేగాలి కదా. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకోండి. నాకు ఒక గ్లాస్ వాటర్ పట్టింది. ఇది కూడా మనము సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం మసాలాని. చూసారు కదా, ఇలా మనకి బబుల్లా పైకి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. మొత్తం సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి. కలుపుకొని ఇది కూడా ఒక 2-3 నిమిషాలు మనం మూత పెట్టి ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం పుదీనా వేసుకున్నాను నేను. పుదీనా కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ అంత పుదీనా వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్లీ మనకి కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా మనకి గ్రేవీ దగ్గర పడింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటం అండి. మన curry రెడీ అయిపోయింది. ఈ కర్రీని చపాతీ, పుల్కా, అలాగే పులావ్, బిర్యానీ దేంట్లోకైనా మనం సైడ్ డిష్గా తినేయచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట. ఈ వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you. Thanks for watching. See you next video.